ముక్కున వేలు వేసుకుంటున్నారు ఇవాళ. ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట మాట్లాడుతుంటే ప్రజలు అవునా ఇంతకు బరితెగించిర్రా వీళ్ళు, ఇటువంటి మాటలు మాట్లాడతారా అని చెప్పి, సరే ఇలా ఉద్యమం పేరు మీద నమ్మిండ్రు, తర్వాత ప్రభుత్వంలో నమ్మిండ్రు, కానీ ఇలా ప్రభుత్వం పోయినాక కూడా అప్పుడు ఆ రోజు మాట్లాడిన మాటలకు ఈ రోజు మాట్లాడిన మాటలకు ఏదైతే ఇలా తిరకాసుగా మాట్లాడుతుండ్రో వాటి అన్నింటిని కూడా ప్రజలు చీతరించుకుంటారు, చీత్కరించుకుంటున్నారు అని చెప్పి ఇంగిత జ్ఞానం లేకుంటున్నారు. ఇవాళ మేము ఇలా చెప్తున్న సుప్రీంకోర్టు యొక్క న్యాయస్థానం ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తున్నాం. ఇలా ఆ రోజు కూడా మేము అనేక సందర్భాల్లో చెప్పినాం, న్యాయస్థానాలకు మేము న్యాయస్థానం ఇచ్చిన తీర్పులకు మేము కట్టుబడి ఉంటాం, వాటిని గౌరవిస్తాం, ప్రజాస్వామ్యం పైన మాకు నమ్మకం ఉందని చెప్పి మేము చెప్పినాం. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని ఎక్కడ కూడా కూనీ చేసే ప్రయత్నం మేము చేయాలి. ప్రజాస్వామిక హక్కులను కానీ పౌర హక్కులను కానీ ఇలా ఎప్పుడు మనం కాపాడే దిశగా పనిచేసినాం తప్ప ఇవాళ మేము వాటిని హరించే దిశగా ఎప్పుడు కూడా పని చేయలే. ఇవాళ ఆ 9.5 సంవత్సరాల పాలనలో నియంతృత్వ నిరంకుశ పోకడలతో ఈ రాష్ట్రంలో కానీ ఇలా ఈ రాష్ట్రంలో ఒక అప్రజాస్వామిక పరిపాలన కొనసాగించి ఒక నియంతలాగా వ్యవహరించింది ఇలా మీరని చెప్పి ప్రజలు మీకు చరమగీతం పాడిన నుంచి ఇప్పటికి కూడా గుణపాఠాలు నేర్చుకోకపోవడం ఇంకా కూడా బాధాకరం అనిపిస్తుంది. ఇవాళ ఇలా నవ్విపోదురుగాక నాకేడు సిగ్గని చెప్పి ఇలా ఇష్టారాజ్యంగా మాట్లాడుతుంది. ఇవాళ రాయించడానికి కొన్ని పేపర్లు, కూయడానికి కొన్ని ఛానళ్ళు ఉన్నాయని చెప్పి అవినీతితో ఏదైతే సంపాదించుకున్న కాళేశ్వరం ప్రాజెక్టుతో కోట్ల రూపాయలు గడించుకున్న ఇలా మీరు ఆయా అక్రమ సంపాదనతోని అనేకమైన ఛానళ్ల ద్వారా, యూట్యూబ్ ఛానళ్ల ద్వారా కానీ, అదే మాదిరిగా పేపర్ల ద్వారా కానీ ఒక దుష్ప్రచారాన్ని చేసి ఒక విషం చమ్మే దిశగా ఇలా మీరు అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కాళేశ్వరం కమిషన్ నివేదిక ఏమిచ్చింది? ఇవాళ అన్ని వేళ్ళు కూడా కేసీఆర్ వైపు చూపించిన ఇవాళ వీటన్నిటికి కూడా మూలకారకుడు, సూత్రధారి ఇలా కేసీఆర్ అనే చెప్పింది. ఏదైనా తనే చెప్పిండు, ఏ అధికారి చెప్పినా ఎవరిని అడిగినా విచారణలో అన్ని వేళ్ళు ఆయన వైపు చూపించిన. ఇలా కాళేశ్వరం యొక్క ఎక్కడ కాళేశ్వరం కట్టాలే, ప్లేస్ ఏ ప్లేస్లో కట్టాలనేది కూడా తనే నిర్ణయించినట్టు నిర్ధారణ అయింది. ఇవాళ ఎక్కడ ఎంత కెపాసిటీ నింపాలి, నీళ్ళు ఎంత నింపాలి అనేది కూడా తనే నిర్ధారించినట్టు ఇలా తేటతెల్లమైంది. ఇవాళ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమని చెప్పి అంటున్నాను నేను. ఇవాళ కేవలం గోబెల్స్ ప్రచారం మాదిరిగా ఎప్పుడు కూడా ఆ గోబెల్స్ ప్రచారాలు చేస్తూ ఇవాళ మీ యొక్క బతుకుని ఇప్పటికైనా మార్చుకోండి అని చెప్తున్నారు. ఒక అసాంఘికమైన చర్యలకు చేపడుతూ ఫోన్ ట్యాపింగ్ ద్వారా పడ్డారు ఇలా మీరు అటువంటి.